Welcome to my channel. ముందుగా రైతు సోదరులందరికీ నమస్తేనా. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 26 ఆగస్టు 2024. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి, చింతామణి, పలమనేరు, కలకడ, వడ్డిపల్లి, వికోట, కోలారు, అనంతపురం వీటి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మదనపల్లి చూసుకుంటే ఇక్కడ 27 కేజీల పెద్ద బాక్సులు ఉంటాయి. ఈ పొడికాయలు, మిక్సింగ్లు అన్నీ మినాయిసే. మీడియాలు, సెకండ్ క్వాలిటీ, నెంబర్ 1, టాపు ఇవన్నీ కలిపి చూసుకుంటే మదనపల్లిలో 300 నుంచి 550 రూపాయల వరకు అయితే ధర పలికిందన. 570 రూపాయలు అయితే ఒక ఐటెం టాప్ రేట్ పడింది. ఇక మిగతా మండీలు చూసుకుంటే ఇక్కడ అంతా 15 కేజీల చిన్న బాక్సులు ఉంటాయి కాబట్టి ఇక్కడ చూసుకుంటే అనంతపురం చూసుకుంటే 100 రూపాయల నుంచి 300 వరకు అయితే ధర పలకడం జరిగింది. 310, 320 రూపాయలు టాప్ రేట్లు అయితే పడ్డాయి. ఇక కోలార్ విషయానికి వస్తే థర్డ్ క్వాలిటీలు 30 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే పలికాయి. సెకండ్ క్వాలిటీలు 160 రూపాయల నుంచి 300 వరకు అయితే కోలార్లో 15 కేజీల బాక్స్ పలికింది. ఇక క్లాస్ కాయలు 300 నుంచి 400 వరకు అయితే క్లాస్ కాయలు కోలార్లో పలకడం జరిగింది. ఇక వికోట విషయానికి వస్తే ఇక్కడ 80 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే ధర పలకడం జరిగింది. ఇక్కడ వడ్డిపల్లిలో చూసుకుంటే ప్రారంభ ధర 100 రూపాయల నుంచి ముగింపు ధర 300 వరకు అయితే పలికింది. కలకడలో చూసుకుంటే 60 రూపాయల నుంచి 300 వరకు అయితే కలకడలో ధర పలికింది. ఇక పలమనేరు విషయానికి వస్తే ఇక ప్రారంభ ధర 100 రూపాయల నుంచి ముగింపు ధర 300 వరకు అయితే పలమనేరు ధర 15 కేజీల బాక్స్ పలికింది. ఇక చింతామణి విషయానికి వస్తే ఇక్కడ థర్డ్ క్వాలిటీలు 40 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికాయి. సెకండ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ మీడియాలు పలికింది. ఇక క్లాస్ కాయలు 250 నుంచి 370 రూపాయల వరకు అయితే ఈ క్లాస్ కాయలు అయితే పలకడం జరిగింది. ఇక్కడ ఆల్మోస్ట్ అన్ని మార్కెట్లు, అన్ని మండీలు, అన్ని ఊర్లు కొంచెం ధర తగ్గింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.